Hi friends, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఎస్సీ ఉపకులాల వారీగా సమగ్ర వివరాలు ఇవ్వాలి. ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా ఆదేశం. గుంటూరు కలెక్టరేట్లో వినతుల స్వీకరణ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే షెడ్యూల్డ్ కులాలలోని ఉపకులాల వారీగా సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్యా స్థితిగతులపై శాఖల వారీగా సమగ్ర వివరాలను, గణాంకాలను అందించాలని ఎస్సీ వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా అధికారులను ఆదేశించారు. గుంటూరు కలెక్టరేట్లో సోమవారం ప్రజలు, వివిధ కుల సంఘాల నాయకుల నుంచి ఎస్సీ వర్గీకరణపై అభిప్రాయాలు, వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపకులాల వారీగా స్థానిక సంస్థలలో ఉన్న ప్రజాప్రతినిధులు, జిల్లాలలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు, విద్యార్థులు, సంక్షేమ పథకాల లబ్ధిదారులు, స్వయం సహాయక సంఘాలకు సంబంధించిన సమగ్ర వివరాలు అందించాలన్నారు. ఎస్సీలలో అతి తక్కువ శాతం ఉన్న కులాల వారికి కుల ధృవీకరణ పత్రాల జారీకి ఇబ్బంది లేకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి పాల్గొన్నారు. ఎమ్మెల్యే తెలారి శ్రావణ్ కుమార్, మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ వినతులు అందజేశారు. నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు కమిషన్ చైర్మన్ను కలిశారు. వర్గీకరణతోనే అన్ని వర్గాలకు న్యాయం, మందకృష్ణ మాదిగ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే వర్గీకరణతోనే అన్ని వర్గాలకు సమన్యాయం జరుగుతుందని, రిజర్వేషన్ల ఫలితాలు దళిత వర్గాలకు సమానంగా ఇవ్వాలని కోరుతున్నామని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అన్నారు. గుంటూరులో ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రాను కలిసి ఆయన వినతిపత్రం అందజేశారు. తర్వాత మందకృష్ణ మాదిగ మీడియాతో మాట్లాడుతూ 59 ఉపకులాలలో కొంతమంది మాత్రమే రిజర్వేషన్లు పొందడంపై సాక్ష్యాధారాలను వినతితో తెలిపాం. లోకూర్ కమిషన్ మొదలుకొని పలు రాష్ట్రాలలో ఏర్పాటు చేసిన కమిషన్లన్నీ వర్గీకరణ చేయాలని నివేదిక ఇచ్చాయి. రిజర్వేషన్లలో మా వాటా మాకు కావాల్సిందే. సచివాలయాలలో మాదిగల సంఖ్య తగ్గించేలా కుట్ర జరుగుతోంది. కృష్ణా, ప్రకాశం జిల్లాలలో మాదిగ హిందువులుగా ఉన్నవారికి రాత్రికి రాత్రే క్రైస్తవ మాదిగ ధృవపత్రాలు ఇస్తున్నారని ఆరోపించారు. నెక్స్ట్ న్యూస్, APPSC చైర్మన్ సభ్యుల నియామకాల కోసం సలహా కమిటీ ఏర్పాటు చేయాలి. చైర్మన్ వయోపరిమితి 64 ఏళ్లకు పెంచాలి. కమిషన్ సభ్యులు, సిబ్బందిపై నిఘా ఉంచాలి. సంస్కరణల కమిటీ తుది నివేదికలో ప్రతిపాదనలు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే Andhra Pradesh Public Service Commission APPSC chairman సభ్యుల నియామకాల కోసం ప్రత్యేక సలహా కమిటీ ఏర్పాటు చేయాలని సంస్కరణల కమిటీ ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. వీటి కోసం వచ్చిన దరఖాస్తులను పరిశీలించి అర్హుల జాబితాను రూపొందించేందుకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నేతృత్వంలో వివిధ శాఖలకు చెందిన 6 ఐఏఎస్ అధికారులు, కమిటీ వేయాలని సూచించారు. APPSC లో సంస్కరణల కోసం వేసిన కమిటీ యూపీఎస్సీతో పాటు వివిధ రాష్ట్రాలలో అమలవుతున్న ఉత్తమ విధానాలను అధ్యయనం చేసి చేపట్టాల్సిన మార్పులను ప్రభుత్వానికి నివేదించింది. APPSC చైర్మన్, సభ్యుల నియామకాల తీరును ప్రశ్నిస్తూ 2022లో రాష్ట్ర హైకోర్టులో దాఖలైన రిట్ పిటిషన్ ఇంకా విచారణలోనే ఉంది. సబార్డినేట్ సర్వీస్ నుంచి రాష్ట్ర సర్వీసెస్ వరకు ఉద్యోగ నియామకాలు చేపట్టేందుకు పాటించాల్సిన విధి విధానాలు కమిషన్లో స్పష్టంగా ఉన్నాయి. అయితే చైర్పర్సన్, సభ్యుల నియామకాలపై మాత్రం ప్రత్యేక మార్గదర్శకాలు లేవు. దీనిపై రాజ్యాంగంలో ప్రొవిజన్ మాత్రమే కల్పించారు. పరిస్థితులకు అనుగుణంగా APPSC సమర్థంగా పనిచేసేందుకు ఏపీ గవర్నమెంట్ బిజినెస్ రూల్స్ 2018ని అనుసరించి శాసనసభ ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాలి. ఇందుకు రాజ్యాంగంలోని ఆర్టికల్ 321 వెసులుబాటు కల్పిస్తుంది. యూపీఎస్సీలో ముఖ్యమైన మార్పులు తెచ్చేందుకు పార్లమెంట్ ద్వారా చట్టాన్ని తెచ్చే వెసులుబాటు రాజ్యాంగం కల్పించింది. కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సగటున ఏటా 700 నోటిఫికేషన్లు జారీ చేస్తుంది. 1200 పరీక్షలు నిర్వహిస్తుంది. కమిషన్ ఆధీనంలోని జిల్లా కార్యాలయాల ద్వారా ఏడాదికి సగటున 220 రోజుల పాటు పరీక్షలు జరుగుతున్నాయి. కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్కు జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రత్యేక యంత్రాంగం ఉంది. నెక్స్ట్ న్యూస్, ఎస్సీ వర్గీకరణపై భిన్నాభిప్రాయాలు, ఏకసభ్య కమిషన్ అభిప్రాయాల సేకరణ. రాజీవ్ రంజన్ మిశ్రాను కలిసిన మందకృష్ణ మాదిగ, భారీగా తరలివచ్చిన ఎంఆర్పిఎస్ మాల మహానాడు ప్రతినిధులు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, షెడ్యూల్డ్ కులాల వర్గీకరణపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా సోమవారం కలెక్టరేట్లో ఉమ్మడి గుంటూరు జిల్లాకు చెందిన వివిధ కుల సంఘాల నాయకుల నుండి అభిప్రాయాలు, వినతులు స్వీకరించారు. తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ, జాతీయ రాష్ట్ర స్థాయి ఉమ్మడి గుంటూరు జిల్లా షెడ్యూల్ కులాల సంఘాల నాయకులు, ప్రతినిధులు అర్జీలను అందజేశారు. తమ అభిప్రాయాలను కమిషన్కు తెలియజేశారు. షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశాలపై అర్జీలు అందించడానికి వచ్చిన వికలాంగుల వద్దకు రాజీవ్ రంజన్ మిశ్రా నేరుగా వెళ్లి అర్జీలను స్వీకరించారు. షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశానికి సంబంధించి మొత్తం 124 అర్జీలు వచ్చాయి. మాల మహానాడుకు చెందిన వారు వర్గీకరణను వ్యతిరేకిస్తున్నట్లు తెలిపారు. మాల మహానాడు జాతీయ అధ్యక్షులు గొల్ల అరుణ్ కుమార్ మాట్లాడుతూ ఎస్సీలంతా ఐక్యంగా ఉండాలంటే వర్గీకరణ చేయకూడదన్నారు. వర్గీకరణ జరిగితే అంతరాలు పెరుగుతాయని కమిషన్కు విన్నవించారు. ఎస్సీల మధ్య ఎప్పుడూ ఐక్యత లేదని, మాదిగలు గత 50 ఏళ్లుగా రిజర్వేషన్లు పొందలేక నష్టపోయారని మందకృష్ణ మాదిగ వివరించారు. ఈ సమస్యలను సామరస్యంగా పరిష్కరించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ అన్నారు. అయితే గుర్తింపు లేని అనేక కులాల స్థితిగతులపై కూడా అధ్యయనం చేయాలని కోరారు. మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ కమిషన్ ముందు తన వాదనలు వినిపిస్తూ మాదిగలు చాలా కాలంగా వెనకబడి ఉన్నారని, విద్య, ఉద్యోగ అవకాశాలను మాలలు వినియోగించుకుంటున్నారని, జనాభా ప్రాతిపదికన ఎవరి అవకాశం వారికి దక్కాలని అన్నారు. అనంతరం మీడియాతో ఆయన మాట్లాడుతూ అన్ని రాజకీయ పార్టీలు వర్గీకరణకు సానుకూలంగా ఉండగా వైసీపీ అధినేత జగన్ మాత్రం గోడ మీద పిల్లిలాగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. చట్టబద్ధత కల్పించాలి మందకృష్ణ మాదిగ. సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ నివేదికను పూర్తి అధ్యయనం చేసి మంత్రివర్గ ఆమోదం పొందిన వెంటనే శాసనసభలో ప్రవేశపెట్టి ఎస్సీ వర్గీకరణకు ఆమోదం తెలపాలని మందకృష్ణ మాదిగ కోరారు. గుంటూరు కలెక్టరేట్లో సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ దేశంలో ప్రతి కులానికి రిజర్వేషన్ ఫలితాలు అందాలన్నారు. లాల్ బహదూర్ శాస్త్రి నియమించిన లోకూర్ కమిటీ కూడా మాదిగలు వెనకబడ్డారని తెలిపిందని గుర్తు చేశారు. రెల్లి కులంలోని 12 ఉపకులాలకు విద్యా ఉద్యోగ అవకాశాలలో 1% కూడా దక్కడం లేదన్నారు. మాలలలోని మాలదాసరి కూడా ఎస్సీ వర్గీకరణ కోరుకుంటుందని తెలిపారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.